వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వాళ్ళ కుమారుడు నారా లోకేష్ కక్షపూరితంగా లేనటువంటి లెక్కర్ స్కామ్ని ఉన్నట్టుగా రోజుకొక కట్టుక తల్లి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారో దానిలో భాగంగా ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు రోజు యావత్ రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వంలో భాగస్వామి కాదు ఎందుకంటే ఆయన ఎంపీగా ఉన్నారు ఏదైతే లెక్కర్ స్కామ్ రూప లెక్కర్ స్కామ్ కాదు లెక్కర్ పార్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు దానిలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యంపేట ఎంపీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు యావత్ రాష్ట్ర ప్రజలు కూడా ఈ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు ఎందుకంటే అసలు సంబంధం లేనటువంటి కేసు ఎందుకంటే మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు లెక్కర్ పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా లెక్కర్ పాలసీ తయారు చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వంలో మి మిథున్ రెడ్డి గారికి భాగస్వామిగా ఉండడు ఆయనకు సంబంధం లేదు ఆయన ఎంపీగా ఉన్నారు కానీ ఆయన కూడా ఇక్కడ కేసులోకి తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో స్కామ్ జరిగిపోయిందని చెప్పి అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేస్తూ ఉందో దానిలో భాగంగా ఈరోజు మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని ఇంతకు ఇంత చక్రవడ్డీతో సహా ఇవ్వకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కాదు గుర్తుపెట్టుకోండి మీరు ఎన్ని రకాలుగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తారో దీనికి చక్రవడ్డీతో సహా మళ్ళీ రేపొద్దున మేము అధికారుల రంగాన్ని తిరిగి మీకు చెల్లిస్తాం మీ ఎవ్వరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా మీరు అరెస్ట్ చేయడం జరిగింది ఒక ఎంపీగా ఏదైతే రాజంపేట నియోజకవర్గాల్లో పార్లమెంట్ నియోజకవర్గంలో సేవలు అందిస్తూ ఈరోజు ఒక మంచి ఎంపీగా గుర్తింపు పొద్దునటువంటి మిథున్ రెడ్డి గారు ఒక్క మచ్చగూడలేనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని ఒక రాజకీయ కక్షపూరితంగా రాజకీయ కక్షలో భాగంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారు వెంట పెద్దిరెడ్డి గారి కుటుంబం ఉంది కాబట్టి అనేక కేసులు పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద పెట్టి మీరు వేధించారు పెద్దిరెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కావచ్చు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద కావచ్చు మీరు అనేక అక్రమ కేసులు బదలాయించారు అంతకుముందు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మీరు ప్రవర్తించారు ఒక రేప్ కేసు ఒకటి అదేవిధంగా గంజాయి కేసు ఈ రెండు కేసులు తప్ప అనేక కేసులు పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద మీరు పెట్టారు దానిలో భాగంగా ఈరోజు లేనటువంటి స్కామ్ని ఉన్నట్టుగా చూపిస్తూ ప్రతిరోజు ఒక కట్టుకథలల్లి మీరు మీ మీడియా ఏ విధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ రాశారో దానిలో భాగంగానే ఈరోజు అక్రమ అరెస్ట్ జరిగింది ఈ అక్రమ అరెస్టులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడేటటువంటి ప్రసక్తి లేదు మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా దాన్ని మేము లేఖల పరంగా ఎదుర్కొంటాం మీ కేసులు చెల్లవనేది పొద్దున భవిష్యత్తులో కోర్టులో తేలబోతా ఉంది మిథున్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు యావత్ రాష్ట్ర ప్రజలు కూడా అండగా ఉంటామని చెప్పి మరోసారి స్పష్టం చేస్తా ఉన్నాం